అందరికీ నమస్కారం అండి. మరి ఒక చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. అదేమంటే, చాలామంది గురక సమస్యతో బాధపడుతుంటారండి. ఈ గురకకి ఇంటి వైద్యం అంటే మంచి చిట్కా. అదేమంటే, రాత్రి భోజనం చేసి పడుకునేటప్పుడు ఒక అర గ్లాసు నీళ్ళల్లో ఒక మిరియం ఒక మిరియం గింజ లేదా రెండు మిరియాల గింజలు కసాబసా దంచి స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు మరగనిచ్చి అవి వడపోసుకుని పడుకునే ముందు టీ తాగినట్టు తాగితే తాగి పడుకుంటే చాలా వరకు ఆ గురక సమస్య నుంచి ఉపశమనం వస్తుందండి. కాబట్టి ఈ గురక సమస్య నుంచి గురక సమస్య నుంచి ఈ మిరియాలు, మంచినీళ్లు ఇలాంటి చిట్కాతో ఈ సమస్య నుంచి బయటపడాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని ఫాలో అవ్వండి. అందరికీ ధన్యవాదాలు.